అనంతపురం నగరంలోని ఖాజీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఖాజీ ఆఫీస్ గులాం రసూల్ సాబ్, ఖాజీ మౌలానా అష్రఫీ సాబ్, ఖాజీ మౌలానా హారూన్ రషీద్ సాబ్, ఖాజీ మౌలానా జాయిద్ సాబ్, ఖాజీ ఆఫీస్ జాయిద్ హుస్సేన్ సాబ్, ఖాజీ ఆఫీస్ అహ్మద్ రజా సాబ్, ఖాజీ మౌలానా జిలాన్ రబ్బానీ సాబ్ లు మీడియా సమావేశం నిర్వహించారు. ఖాజీలపై సోషల్ మీడియాలో కొన్ని వర్గాల్లో ప్రచారం అవుతున్న వదంతులపై నిన్నటి రోజు కలెక్టర్కు ముస్లిం ప్రజాసంఘాలు అందజేసిన వివరణను అసోసియేషన్ పూర్తిగా సమర్థిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఖాజీలు మాట్లాడుతూ, ఖాజీల నియామకం ఎవరికి నచ్చినట్లు జరిగేది కాదని, పూర్తిగా ప్రభుత్వ నియమాలు, పద్ధతుల ప్రకారం మాత్రమే జరుగుతుందని స్పష్టం చేశారు. విడాకుల విషయంలో కూడా ఖాజీలు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోరని, ఇరువైపుల పెద్దలు సమ్మతించినప్పుడు మాత్రమే ప్రక్రియ అమలు అవుతుందని పేర్కొన్నారు. ఇది పూర్తిగా మత సంబంధిత, అత్యంత సున్నితమైన అంశం కావున ఇలాంటి విషయాలను బహిర్గత వేదికలపై చర్చించడం సమాజ శ్రేయస్సుకు హానికరమని తెలిపారు. ముస్లిం సమాజంలో ఐక్యత, గౌరవం దెబ్బతినకుండా ప్రతి ప్రజాసంఘం బాధ్యతగా వ్యవహరించాలని కోరారు. ఎవరైనా ఖాజీలు పేద, నిరుపేద ముస్లింలకు అన్యాయం చేసినట్లు సాక్ష్యాలు ఉంటే అసోసియేషన్ తక్షణమే చర్యలకు సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. నిర్దిష్ట ఆరోపణలు ఉన్నవారు ఆధారాలతో ఖాజీ అసోసియేషన్ను సంప్రదించాలని విజ్ఞప్తి చేశారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం సోదరులారా, నిన్నటి రోజు కలెక్టరేట్లో అనంతపూర్ యొక్క ఖాజీల గురించి మన సోదరులు స్పందనలో వాళ్ళకి ఫిర్యాదు కోసం పోయినారు, ఫిర్యాదు చేసినారు కూడా. మరియు పేపర్ కూడా ప్రెస్ మీట్ కూడా ఇచ్చారు. ముఖ్యంగా సోదరులారా, ముస్లిం సమాజంలో సోదరులతో ఒకటే మా కోరిక, ఇది ఒక సున్నితమైన సమస్య. ఖాజీలు కానీ, పేష్మాములు కానీ, మౌజన్లు కానీ, ఆలిములు కానీ వీళ్ళంతా మన ధర్మశాస్త్రం షరియత్కు లేదా నడిపే వాళ్ళు. వీళ్ళకి ఏదైనా సమస్య వస్తే ఒక సున్నితమైన సమస్య. ఈ సున్నితమైన సమస్యకు లేదా మనము మనలో మనం కూర్చొని ఫస్ట్ దాన్ని చర్చించుకొని దీన్ని హల్ చేయడానికి ప్రయత్నం చేయాలా. ఒకవేళ ఇక్కడ జరగకపోతే అది బజార్లో పోతే బాగుంటుంది. దయచేసి మా సోదరులు ఏ సమాజమైన ముస్లిం సంఘాలు అందరితోన మా యొక్క కోరిక ఏమనగా, మా ఖాజీల తన్జీం అసోసియేషన్ ఏర్పరిచినాము. మీదేమైనా సమస్య ఉంటే వెంటనే మా ఖాజీల అసోసియేషన్ తెలపండి. ఇది సున్నితమైన సమస్య కాబట్టి మీ అందరితో మేము మిక్కిలి దయచేసి మీకు తల వంచిగా ఇలాంటి కోరికలు కోరుతున్నాము. ఇలాంటి సమస్యలను మీరు ప్రజలకు తీసుకోవద్దండి. వెంటనే మా మధ్య వచ్చి మీరు తండ్రి. ఇంకొకటి ఏమంటే మీకు తెలిసింది, మీ దగ్గర తెలుపుచున్నాను. మన అనంతపురంలో ఒక యూజీఎస్సీ అనే ఒక తన్జీమ్ అది కూడా ఏర్పడింది. దాన్ని కూడా మీరు మీ యొక్క ఏమైనా మా ఖాజీల గురించి మీకు తెలిసింటే వాళ్ళు ఫిర్యాదు చేయొచ్చు. యూజీఎస్సీ కూడా మన ముస్లిమ్స్ యునైటెడ్ జరిగిన జాయింట్ కమిటీ, దాన్ని కూడా మీరు చేయొచ్చు. ఇది మీకు మేము కూడా చెప్తున్నాము. మా తరఫు నుంచి మాకు అబ్జెక్షన్ లేదు. దయచేసి సోదరులారా, మీతో ఒకటే కోరిక, ఏమైనా ఉంటే మాకు వెంటనే మాకు పిలిచండి, మాతో మాట్లాడండి. అయిన తర్వాత దాన్ని బజార్లు పిలుచుకోండి. ఈ సున్నితమైన సమస్య లేదా ప్రజల్లో చేసి మన సంఘాన్ని యొక్క గురువులు, ఖాజీలు, ఉలమాలు వీళ్ళ సమస్య బయట పెట్టొద్దని దయచేసి. తప్పు ఉంటే మీరు శిక్షించండి. మీకు అది మేము మా తరఫు నుంచి మీకు మేము కూర్చున్నాము.
అంటే ఇప్పుడు వాళ్ళు కొంతమంది అడ్వకేట్లు పెట్టుకోవాలా, తర్వాత ప్రజా సంఘాల వాళ్ళు తీసుకోవాలా, అదేవిధంగా మరి వాళ్ళ సమక్షంలోనే ఏదైనా జరగాల అని చెప్తా ఉన్నారు. ఇది మీరు దీనిని ఏకీభవిస్తున్నారు?
అంటే ఇలాంటి సమస్యలు లేదా ప్రజా సంఘాలు కూడా అవసరము, అడ్వకేట్ అవసరం అయితే అడ్వకేట్ కూడా అవసరము, ముతువల్లి కూడా అవసరము. సమస్య అంటే సమస్య అనే సమస్య ప్రకారము అవసరాన్ని బట్టి ఇలాంటి అవసరం ఉంది. దీన్ని మేము దీన్ని ఆమోదిస్తాము, దీన్ని మేము వ్యతిరేకించాము. సమస్య అన్ని అవసరం బట్టి కావాల్సిందే.
డబ్బులు తీసుకుంటున్నారు అంటా ఉన్నారు, దాని గురించి
అదే చూడండి, డబ్బుల గురించి అంటే అది ఆ విషయాన్ని మేము పూర్తి క్లారిటీ ఇవ్వలేము. ఎందుకంటే అది మా దగ్గర ఫలానా వాళ్ళు ఎవరైనా తీసుకున్నారని చెప్పితే మేము వాళ్ళని అడుగుతాము. అది మా దగ్గర ఇంకా రాలేదు. అది ఎవరైనా ఉంటే మీరు చెప్పండి, మాకు కూడా తెలియజేయండి. అదే మేము చెప్పేది మీతో ఏమంటే ఈ సున్నితమైన సమస్య లేదా మాకు ఒకసారి మీరు ఇన్ఫార్మ్ చేయండి, మీ దగ్గర వచ్చి మేము హాజరవుతాము. అలాంటివి ఉంటే మేము చర్చించిన తర్వాత మీరు చెప్పండి, మేము వింటాము. మాకు దానికి మాకు అబ్జెక్షన్ లేదు దాని గురించి. కానీ ఈ విషయం సున్నితమైన విషయము, డబ్బు విషయం కూడా మీరు ఏమన్నా ఫుల్ ఉంటే మాకు చేర్చండి, మా అసోసియేషన్కి వాళ్ళతో మాట్లాడతాము. ఇంకోసారి దాన్ని అలాంటి లోటుపాట్లు ఏమైనా జరిగి ఉంటే ముందుకు లేదు దాన్ని మేము బ్రేక్ చేయడానికి ట్రై చేస్తాము.
అంటే గవర్నమెంట్ నుంచి ఫలానా ఏమన్నా విధి విధానాలు ఏమైనా ఉన్నాయా మీకు? అంటే తలాక్ నామాకి ఇది ఉండాలా, ఇది చేయాలా, దస్తర్ ఖాన్ ఇంకోటి ఇంకోటి ఏమైనా మీకు ఇచ్చారా గవర్నమెంట్ తరఫున?
గవర్నమెంటు మాకు వక్ఫ్ బోర్డు తరఫు నుంచి దఫ్తర్ నామా వస్తుంది నికా కోసము. ఆ దఫ్తర్ నామాలో నికా చేస్తాం మేము, అంతే. ఇంకా
తలాక్ నామాకి ఏమన్నా
తలాక్ ఖులాకి నామా లేదా ఖాజీకు అథారిటీ ఉంటుంది, ఆయన ఒక అథారిటీ ఉంటుంది. ఇది నిర్ధారించడానికి వీళ్ళ జీవితము ఈ రోజు నుంచి సాగడానికి అవకాశం ఉందా లేదా అని విచారించి, దాంట్లో విచారించడంలో వాళ్ళు ఉభయ సభలు ఇద్దరు రెండు కుటుంబాల పెద్దల్ని విచారించి వాళ్ళు చెప్పిన విషయంలో ఖాజీ ఉండేదానికి లాస్ట్కి ఫైనల్ చేస్తారు తప్ప ఖాజీ సొంతంగా ఏం చేయలేడు.
అంటే వాళ్ళు ఖాజీలు అనే గౌరవప్రదమైన పేరు కూడా వాళ్ళకి దానికి అర్థం కూడా తెలియకుండా వాళ్ళు కొంతమంది ఖాజీలు అట్లా చేస్తున్నారు, ప్రవర్తిస్తున్నారు అంటున్నారు. మరి దానికి ఏమంటారు?
చూడండి, ఒక ఖాజీగా నియమించాలంటే దానికి కొన్ని అర్హతలు ఉన్నాయి. అర్హతలు ఎలా అంటే ఫస్ట్ లేదా ఆ ఖాజీకి పోస్ట్ కావాలని ఆయన ఒక అభ్యర్థన చేసిన తర్వాత డిఎండబ్ల్యూ మైనార్టీ వెల్ఫేర్ అసోసియేషన్లో వక్ఫ్ బోర్డు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తారు, విచారణ చేస్తారు. మసీదులోకి వచ్చి ఈయన మసీదులో పేష్మా ఉన్నాడా, ఈయన చదువునాడా, విద్యార్హత ఏముంది, ఈయన అలవాట్లు ఏమున్నాయి, ఈయన ఖాజీకి ఉండలేదా, దీనికి లాయకు ఉన్నాడా లేదా అని వాళ్ళు విచారణ చేసి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వక్ఫ్ బోర్డు రిపోర్ట్ ఇస్తుంది, మైనార్టీ వెల్ఫేర్ రిపోర్ట్ ఇస్తారు, ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు, మా పోలీస్ స్టేషన్, ఇవన్నీ అయిన తర్వాత ఇవన్నీ రిపోర్ట్లు కలెక్టరేట్ పోతుంది. కలెక్టరేట్లో దాన్ని ఆమోదించి మర సెక్రటరేట్ పోతుంది. అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉండే దీన్ని ఆమోదిస్తారు, మినిస్టర్ ఆమోదిస్తారు. అప్పుడు ఖాజీగా వచ్చేది. అంత ఇదంతా జరగని ఖాజీ రాదు. ఆ వాళ్ళే ఖాజీ నిర్ధారించినప్పుడు మనం ఏం చేయలేము కదా దానికి. ఇది ఖాజీ యొక్క రాత. ఇంకేమైనా లోటుపాట్లు ఉంటే మీరు సర్దిద్దండి అంతే.
మీకు ప్రజా సంఘాల ద్వారా ఏమైనా మీ అసోసియేషన్కి అప్పీల్ వస్తే దాన్ని పరిష్కరించేదానికి మీరు సిద్ధంగా ఉన్నారు?
100% అండి. వాళ్ళు మాకంతా ఒకటే, మా ప్రజా సంఘాలు మా ఖజావత్ అంతా ఒకటే. మేము సేవకులే, వాళ్ళు సేవకులే. వాళ్ళు మాకు అవసరం, మేము వాళ్ళకి అవసరము. కానీ దీంట్లో ఏ మాత్రము వేరే మా ఆలోచన లేవు. లేవంటే ఉంటే మా దగ్గర రాండి, మేము ఉండదా, మేమే సూచన వింటాము, మా సూచన మీరు ఉండి పరిష్కరించుకుందామండి. మనమంతా కలిసిమెలిసి చేద్దాము. ఇదే మన సేవ, ఇదే మనము శరీరం నేర్పించేది.
మీ అసోసియేషన్ ద్వారా ఎవరైనా మీ అసోసియేషన్ ద్వారా బయట ఖాజీలు ఇట్లా రూమర్స్ వస్తూ ఉంటాయి, వారిపైన రిపోర్ట్ ఏదైనా వస్తే అది ఇట్లా చేస్తున్నారని వస్తే ఏ విధంగా మీరు చర్యలు తీసుకుంటారు?
వెంటనే మా దగ్గర వచ్చిన సమస్యకు మా ఖాజీ అసోసియేషన్లో కూర్చొని మేము చర్చించుకొని వెంటనే వాళ్ళ మీద లేదా ఎలాంటి చర్య తీసుకున్నారని ఆలోచన చేసి మేము దానికి కట్టుబడి ఉన్నాము, చేస్తాము.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि ताला वबरकातुहू। बरोज़ मंगल 25 नवंबर 2025 आज शहर अनंतपुर के हम तमाम काज़ी हज़रात का यहाँ मिलना हुआ और थोड़ी हमारी गुफ्तगू हुई और हमारा सबका एक ही मशवरा, हम सब एक ही प्लेटफार्म पर हैं और हमारा सबका एक ही मकसद है कि हमारे शहर में जो भी अल्हम्दुलिल्लाह शादी वगैरह निकाह चल रहे हैं, अच्छे अंदाज से शरीयत मुतहरा के तरीक़े से जो भी आने वाले पेचीदा मसाइल हैं उनको बहुत आसान तरीक़े से किया जाए। अगर किसी तरीके की किसी भी हज़रात को कोई भी शिकायत है तो हमारा शहर अनंतपुर का काज़ी एसोसिएशन है, अल्हम्दुलिल्लाह हमारी एक तंजीम है, आप हमसे राब्ता करें और काज़ी हज़रात से जो है गुफ्तगू करें। छोटी छोटी बातों को अगर हम रोडों पर ना लाएँ तो सबसे ज़्यादा बेहतर है। ये हमारा आपस का मसला है, आपस ही में बैठकर हम सब लोग इसको हल कर सकते हैं। और हम दुआ करते हैं पूरे यहाँ जितने हम शहर काज़ी अनंतपुर के तमाम काज़ी हज़रात यहाँ मौजूद हैं, हम यहाँ सब बराबर हैं, ना हम में कोई छोटा है ना कोई बड़ा है। अल्लाह ने ये मनसब और ये ओहदा हमें दिया है। हम भी कोशिश कर रहे हैं रातों दिन अपने शहर के लोगों की खिदमत करें और बेहतर से बेहतर शरई मसाइल की रोशनी में इंशाअल्लाह हम लोग सारे मसलों को हल करें और निकाह में हम लोग आसानी पैदा कर सकें। अस्सलामु अलैकुम वरहमतुल्लाह।
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अस्सलामु अलैकुम वरहमतुल्लाह। पूरे शहर अनंतपुर में जितने काज़ी हज़रात तय हुए हैं, ये अपने इलाक़े के मसाजिद की तस्दीक के साथ, पुलिस वेरिफिकेशन के साथ और इसी के साथ साथ DMWO साहब और इसी तरीके से कई ऑफिसरों के साथ तस्दीक के बाद काज़ी तय होते हैं और उन्हीं लोगों को काज़ी बनाया जाता है जिनके पास कम से क़ज़ावत का कुछ न कुछ इल्म हो। अल्हम्दुलिल्लाह, अब इस वक्त में जितने भी काज़ी शहर के अंदर मौजूद हैं, तकरीबन कम से कम कोई हाफिज़ है, कोई आलिम है, कोई मुफ्ती है और इसी तरीके से ऊंचे दर्जे की तालीमात, इस्लामी तालीमात, शरिया तालीमात हासिल किए हुए हैं। अल्हम्दुलिल्लाह, बिल्कुल बेकार आदमी जो दुनियावी तालीम से आरास्ता, सिर्फ दुनियावी तालीम आदमी के अंदर मौजूद हो, दीन से कोई ताल्लुक़ ना हो, ऐसा कोई आदमी काज़ी ना अनंतपुर शहर में है ना ज़िले में है। अगर है तो हम भी उसके ताल्लुक़ से इस बात को मानते हैं कि वो अगर वो वैसा है तो हम ये मानते हैं कि वो कोई इस लायक नहीं है कि उसको काज़ी बनाया जाए।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज बरोज़ मंगल हम सब शहर अनंतपुर के काज़ी हज़रात का जुड़ना हुआ। गुज़िश्ता कल जो स्पंदना के अंदर जो जिन अफराद ने जाकर उन काज़ियों के ताल्लुक़ से चंद काज़ियों के बारे में जो रिपोर्ट पेश किया था, कंप्लेंट रिपोर्ट, तो उसके जवाब में हम उन हज़रात से कहना चाहते हैं कि अल्हम्दुलिल्लाह हमारे शहर अनंतपुर के काज़ियों की एसोसिएशन बनी हुई है। अल्हम्दुलिल्लाह, आपको जो भी जिस काज़ी साहब के ताल्लुक़ से जो भी शिकायत हो, आप हमारे एसोसिएशन के पास आ सकते हैं। आकर रुजू करके जो भी आपकी शिकायत है उसको आप हल कर सकते हैं। बाहर अवाम में जाने की इसकी कोई ज़रूरत नहीं, क्योंकि ये हमारे शरीयत का मसला है, मुसलमानों का मसला है। हम काज़ियों को और आप अवाम को, हम दोनों को मिलकर काम करना है। बहुत सारे हम अल्हम्दुलिल्लाह एजेंडों को काज़ियों के इस बैनर के तहत हम अवाम में इससे पहले भी मीडिया के ज़रिए से न्यूज़ पेपरों में लाए हैं और आइंदा भी लाएंगे कि हमारे शादियाँ आसान कैसे हों और मसाइल हमारी उम्मत के कैसे हल हों, इसकी कोशिश हम कर रहे हैं। आप सब हज़रात इसका साथ दें, इंशाअल्लाह मिलकर मसला हल करेंगे। अस्सलामु अलैकुम वरहमतुल्लाह।